అందరికీ శుభోదయం. శరన్నవరాత్రులలో ఏడవ రోజున అమ్మవారు మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. మహాచండీదేవి మూడు శక్తుల కలయిక అని నమ్ముతారు. దుష్ట సంహారం ద్వారా ధర్మాన్ని నిలబెట్టడంలో మహాచండీదేవి పాత్ర ముఖ్యమైనది. మహాచండీదేవి జననం కథ తెలుసుకుందాం. శుంభ, నిశుంభ అనే శక్తివంతమైన రాక్షసులు భూమి, స్వర్గం, పాతాళం మీద ఆధిపత్యం చలాయించారు. అవకాశం దొరకగానే అన్ని దేవతలను ఓడించి వారి ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. దేవతలు శరణార్థుల్లా త్రిమూర్తుల దగ్గరికి వెళ్లారు. అప్పుడు విష్ణువు, శివుడు, బ్రహ్మ వీరి నుదుటి నుండి వెలువడినదే మహాశక్తి స్వరూపిణి చండీదేవి. ప్రతి దేవుని శక్తి కలిసిన సమగ్ర రూపమే మహాచండీ అమ్మ. ఒక్కో దేవుణ్ణుంచి ఒక్కో ఆయుధం వస్తుంది అమ్మాకి. ఇవి అన్నీ స్వీకరించి ఆమె దుష్ట సంహారం చేసి వాళ్ళని సంహరిస్తుంది. దేవి ప్రజలకు ఆరోగ్యం, సంతోషం, సంపద, రక్షణ ఇస్తారు. ఈ కథ ద్వారా నవరాత్రిలో మనం ధైర్యం, నమ్మకం, భక్తితో దైవాన్ని ఆరాధించడం నేర్పబడుతుంది. అమ్మ కృప మనపైన ఉండాలని కోరుకుంటూ సెలవు.